ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే ముప్పైవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం వీళ్లు చేసే పనుల వల్ల మీకు జరిగేది ఇదే. అయితే ఎవరు చేసే పనుల వల్ల మీకు ఏం జరగబోతోంది, ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకి ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఈ పూర్తి అంశాలన్నింటి శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. వీటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Tula rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఆకర్షణీయంగా కనిపించాలనే తపన కూడా వీరిలో అధికంగా ఉంటుంది. అలాగే ఏదైనా పని మొదలుపెట్టే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచిస్తారు. తొందరపాటుతనం అనేది వీరిలో మనకు పెద్దగా కనిపించదు. ఏ నిర్ణయం తీసుకునే ముందైనా సరే ఆలోచించి నిర్ణయం తీసుకోవటం ద్వారా జీవితంలో వీరు అపజయాలు ఎదుర్కొన్నప్పటికీ చివరికి ఖచ్చితంగా సక్సెస్ కాగలుగుతారు. కాస్త ఆలస్యం జరగవచ్చు, కానీ ప్రతి పని కూడా దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. అయితే వీరి యొక్క స్వభావాన్ని మనం చూస్తే కనుక చురుకుతనంతో నూతన పద్ధతులపై మనస్సు లగ్నం చేస్తారు. అలాగే ఈ రాశివారు అందరితో కలుపుకొని పోయే తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ విధంగా పది మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అలాగే Tula rasi వ్యక్తులు ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు కేవలం వారికి సలహాలు ఇవ్వటమే కాకుండా అవసరమైతే ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. వీరి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు ఎక్కువగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా Tula rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే Tula rasi వారు ఎప్పుడు ఏ పని చేసే ముందైనా సరే ఆలోచించి తీసుకునే నిర్ణయాల కారణంగా జీవితంలో ఖచ్చితంగా సక్సెస్ఫుల్ ఫలితాలనైతే పొందుకోగలుగుతారు. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే ముప్పైవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి చూస్తే కనుక ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మీ యొక్క శత్రువులు చేసే ఒక పని కారణంగా మీరు లేనిపోని సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు కీడు చేయాలనే ఉద్దేశంతో మీపై కొన్ని ఆరోపణలు చేస్తారు. నలుగురిలో మిమ్మల్ని అవమానపరచడానికి ప్రయత్నం చేస్తారు. వారి వల్ల మీకు ఒక పెద్ద సమస్య తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. మీరు పనిచేసే చోట కానీ, ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కానీ, తెలిసిన వ్యక్తుల్లో కానీ మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు మీపైన ఒక ఆరోపణ చేసి నలుగురిలో మిమ్మల్ని అవమానపరచడానికి ప్రయత్నం చేస్తారు. వారు చేసే పని వల్ల మీకు చాలా వరకు నష్టాలు సంభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి తులారాశివారు ఈ అంశంలో తగిన జాగ్రత్తను ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే తులారాశికి చెందినటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఈ రోజు దినఫలాల ప్రకారం వ్యాపారంలో లాభాలను చవిచూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. నిన్న మొన్నటితో పోలిస్తే లాభాలు అధికంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే నూతన వ్యాపార పెట్టుబడుల కోసం డబ్బు సమకూర్చుకోవటం కోసం మీరు చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే డబ్బు సమకూరే అవకాశాలు కూడా మీకు గోచరిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే రాజకీయ నాయకులకి సమయం మిశ్రమంగా ఉంది. పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలతో చిన్న చిన్న మనస్పర్ధలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మానసికంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి అంశం. అలాగే తులారాశివారు ఎవరైతే వ్యాపారవేత్తలు ఉన్నారో భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి భాగస్వాములతో కూడా చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా తులారాశివారు తగిన జాగ్రత్తను ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే తులారాశికి చెందిన వారు నూతన ఉద్యోగాల కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో, అంటే ఉద్యోగం ఉంది, మీరు మరొక అవకాశం కోసం, అంటే ఇంతకంటే బెటర్ అవకాశం వస్తే బాగుండని ఎదురు చూస్తున్నారు. మరికొంతమంది ఎటువంటి ఉద్యోగం లేక మీరు ఒక మంచి ఆఫర్ వస్తే బాగుండని ఎదురు చూస్తున్నారు. ఈ విధంగా ఏ రకంగా అయినా సరే ఉద్యోగం కోసం మీరు ఎదురు చూస్తున్నట్లయితే ఒక చక్కటి అవకాశం మీ ముందుకు వచ్చే సూచన కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తుంది. విదేశాల్లో ఉన్నవారు స్వదేశాల్లో ఉన్నటువంటి మీ యొక్క సొంత వ్యక్తుల నుండి ఒక గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే విదేశాలకు వెళ్లాలని ఎవరైతే చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో దానికి సంబంధించి ఒక క్లారిటీకి వస్తారు, ఒక సరైన నిర్ణయం తీసుకుంటారు. ఇన్ని రోజులు కొన్ని అంశాల్లో మీరు చాలా కన్ఫ్యూజన్ గా ఉన్నారు, డైలమాలో ఉన్నారు. అటువంటి వ్యక్తులు సరైన నిర్ణయం తీసుకునే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. విద్యార్థిని విద్యార్థులు ఈ రోజు చదువుపై ఆసక్తిని అధికంగా కనబరుస్తారు. ఇదివరకు ఏకాగ్రత లేకుండా మీరు చదువును అశ్రద్ధ చేసిన వ్యక్తులైనప్పటికీ ఈరోజు ఏకాగ్రతతో చదువుకుంటారు. చాలా వరకు సిలబస్ ని కంప్లీట్ చేస్తారు. పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్న వ్యక్తులు కానివ్వండి, అకాడమిక్ పరీక్షలకు సిద్ధపడుతున్న వ్యక్తులు కానివ్వండి, చాలా వరకు మీ యొక్క పోర్షన్ ని కంప్లీట్ చేస్తారు. మీరు ఖచ్చితంగా అనుకున్న విజయాలను సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎవరైతే అకాడమిక్ పరీక్షలు రాసే రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి కూడా సానుకూల ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాలు ప్రకారం చూసినట్లయితే Tula rasi కి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే గృహిణులు ఉన్నారో కొన్ని పరిస్థితుల కారణంగా మీ యొక్క కెరియర్ని మధ్యలో ఆపేశారు, తిరిగి పునః ప్రారంభించాలి అనుకుంటున్నారు, అవకాశాలు రావటం లేదని ఎదురు చూస్తున్నారు. అటువంటి వ్యక్తులకి మీ యొక్క స్నేహితుల నుండి చక్కటి అవకాశం మీ ముందుకు వచ్చే సూచన కూడా కనిపిస్తుంది. అలాగే సంతానం కోసం ఎదురు చూస్తున్న వారు ఒక చక్కటి వైద్యానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ని రిసీవ్ చేసుకుంటారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం బంధువులతో కానీ మిత్రులతో కానీ చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. మీ యొక్క బంధాలను కాపాడుకునే దిశగా ప్రయత్నం చేయండి. మీరు కఠినంగా దురుసుగా ప్రవర్తించారంటే బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి Tula rasi వారు ఈ అంశంలో తగిన జాగ్రత్తను ఖచ్చితంగా చూపించాల్సి ఉంటుంది. అలాగే Tula rasi కి చెందిన వ్యక్తులు ఎవరైతే చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారో ఆర్థిక సమస్యల నుండి బయటపడే మార్గం కూడా మీకు గోచరిస్తుందని చెప్పుకోవాలి. అలాగే Tula rasi వారు ఎవరైనా సరే నూతనంగా ఎవరైనా ఉద్యోగంలో జాయిన్ అయి కొద్ది రోజులుగా మీరు అధికంగా శ్రమ పడుతున్నారు, పని విషయంలో చాలా శ్రమ పడుతున్నారు, కానీ మీ యొక్క శ్రమను ఎవరూ గుర్తించడం లేదని నిరాశలో ఉన్నారు. అటువంటి వ్యక్తులకి మీ యొక్క శ్రమను పై అధికారులు గుర్తించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే Tula rasi కి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నవారు ఉన్నారో ఈరోజు సానుకూల ఫలితాలను పొందుకుంటారు. వ్యవసాయ రంగంలోని వారికి కూడా మిశ్రమమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. కుల వృత్తులు చేసుకుంటున్న వారు ఈరోజు వృత్తి జీవితంలో కొన్ని సమస్యలను ఎదుర్కొన్నప్పటికీ వాటిని అధిగమించగలుగుతారు. కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ మద్దతు అనేది మీకు ఖచ్చితంగా లభిస్తుంది. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈరోజు మీకు గడవబోతుంది. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా అందజేస్తుంది. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు పొందుకోగలుగుతారు. పేదలకు గొడుగులు, పాదరక్షలు దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే పేదలకు సహాయం చేయటం ద్వారా ఎంతో పుణ్యఫలం మీకు లభిస్తుంది. గోమాతను ఆరాధించటం ద్వారా సకల దేవతల యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.